శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా ఉండబోతున్నాయి. అంటే మీ జాతకంలో చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాని ఆధారంగా ఈ రాశి ఫలాలు ఉండబోతున్నాయి. తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని ఇందులోపల పరిహారాలు ఏవైతే చెప్తామో అవి చంద్ర రాశి ఆధారంగా ఉండడం వల్ల మీరు శ్రద్ధతో కనుక చేసినట్లయితే ఈ రోజు మీకు బాగుండే అవకాశం కూడా ఎక్కువగా ఉండి తీరుద్ది.
అని కమెంట్ లోపల తప్పకుండా కమెంట్ చేయడానికి మీరు ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఇక ఈరోజు నక్షత్రం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం మధ్యాహ్నం 2:38 వరకు ఉండబోతుంది. దాని తర్వాత పుష్యమి నక్షత్రం ఉండబోతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చంద్రుడు ఈ రోజు ఉదయం 8:35 తర్వాత కర్కాటక రాశి లోపల రాబోతున్నాడు స్వరాశి లోపల. అని స్వరాశిలో ముందు నుంచి చూసుకున్నట్లయితే కుజుడు ఉండడం వల్ల దీన్ని లక్ష్మీ యోగం అంటారు. నీచభంగ యోగం కూడా ప్రెజెంట్ జరుగుతుంది. ఇక రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధను రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి అంత అనుకూలంగా సమయం అయితే కనిపించట్లేదు. తొందరపాటు వల్ల కావచ్చు, ఖర్చులు ఎక్కువ పెరగడం వల్ల కావచ్చు, మనశ్శాంతి లోపల ఏదో ఒక రకమైన కాస్త భంగం కలిగే అవకాశం ఉండబోతుంది. అని చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే మనసులో ఒక రకమైన తెలియని కంగారు, ఒక రకమైన భయం ఈ రోజు మిమ్మల్ని వెంటాడబోతుంది. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారికి ఈ రకంగా ఈరోజు జరగబోతుంది. ప్రత్యేకంగా ఈ రోజు ఈ రాశి వారు చేయాల్సిన పరిహారం ఏదైనా ఉందా అంటే జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి. జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించండి. అంటే ఏంటంటే అసలు మీరు ఎందుకు భయపడుతున్నారు, దేనివల్ల భయపడుతున్నారు, అసలు ఎందుకు, ముందు కారణం తెలుసుకోండి. ఆ కారణానికి మూలం ఏదైతే ఉంటుందో దాన్ని వెతకండి. దాన్ని కనుక మీరు వెతికినట్లయితే ఈ రోజు మీకు భయం అంత ఎక్కువ వెంటాడదు. కేవలం మీరు భయాన్ని చూసే ఇంకా భయపడుతున్నట్లయితే ఆ భయం మీకు ఇంకా పెరిగి తీరుతుంది. దాని మూలం ఏదైతే ఉందని పట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు గణపతికి ఈ రోజు దుర్భ అర్పణం చేసి 27 ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నించండి. వృషభ రాశి, కన్యారాశి అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి చాలా బాగుండబోతుంది. కొన్ని విషయాల లోపల అనుకూలమైన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఆకస్మికంగా కొన్ని పరివర్తనలు జరగబోతున్నాయి. ఏదైతే భయం మీ మనసులో ఉందో ఆ భయానికి సంబంధించిన కొన్ని సొల్యూషన్స్ కూడా ఈ రోజు మీకు దక్కబోతున్నాయి. ఏదైనా పని ఈ రోజు మొదలుపెట్టే అవకాశం కూడా కనబడుతుంది. అలాగే ఒక విషయం ఏంటంటే వాణి పట్ల నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఆలోచించకుండా ఎవరికి ఎలాంటి పరిస్థితుల లోపల అస్సలు హామీ ఇవ్వకండి. ప్రత్యేకంగా స్నేహితులతోటి జాగ్రత్తగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. ఈ రోజు అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కొన్ని విషయాల లోపల మీ వాళ్ళే మీకు కొన్ని విషయాల లోపల మోసం చేసే అవకాశం అయితే ఇక్కడ కనబడుతుంది. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారు మిగతా విషయాల లోపల మీకు అనుకూలంగానే చెప్పుకోవచ్చు. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు మహామృత్యుంజయ మంత్రాన్ని తప్పకుండా జపించడానికి ప్రయత్నించండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నైతే ఈ రోజు ఈ రాశి వారికి పర్వాలేదు, బాగానే ఉండబోతుంది. పర్వాలేదు, బాగా ఉండబోతుంది. అది ఏ విధంగా చెప్తున్నారు అది తెలుసుకోండి. కార్యక్షేత్రాలు, ధన ప్రదాయం, అదే రకంగా ఆరోగ్యంతో పాటు అదే చేసే పని ఏదైతే వ్యవహారం ఉంటుందో అటు పక్క నుంచి కాస్త ఈరోజు బర్డన్ పెరగబోతుంది. అంటే డబ్బుకి సంబంధించిన విషయాల లోపల కాస్త ఖర్చు ఎక్కువ అవుతుంది. ఆ ఖర్చుని ఎలా మేనేజ్మెంట్ చేయాలి అది అర్థం కాలేని స్థితిలో అయితే ప్రెజెంట్ ఉన్నారు మిథున రాశి వారు.
తులారాశి వారికి ఏంటంటే అనుకున్న పని సరిగ్గా అవ్వట్లేదు. మీరు ఏదైతే టార్గెట్ చేశారో ఆ టార్గెట్కి రీచ్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. దాని లోపల తొందరపాటు చేయడానికి మీరు అస్సలు ప్రయత్నించకండి. దీని ప్రాబ్లం మీ దాంపత్య జీవితం పైన పడే అవకాశం కూడా ఉండే అవకాశాలు ఉండబోతున్నాయి. మరి కుంభరాశి వారు ఏంటంటే చేసిన అప్పు, రావాల్సిన డబ్బు, లేకపోతే చేస్తున్న పని లోపల స్థిరత్వం పొందలేకపోవడం వల్ల ఒక రకమైన భయం, కాస్త రెస్పాన్సిబిలిటీ, కాస్త బాధ్యత ఎక్కువగా రావడం వల్ల దాని నుంచి వచ్చే భయం ఈ రోజు మిమ్మల్ని వెంటాడబోతుంది కుంభరాశి వారికి. పర్వాలేదు, మిథున రాశి, తులారాశి, కుంభరాశి వరకు ఒక రకంగా నార్మల్ అని చెప్పుకోవచ్చు. మరీ అంత కంగారు పడే అవసరం అయితే లేదు. కానీ తులారాశి వారికి ఏంటంటే కాస్త కార్యక్షేత్రాల లోపల కాస్త బిజీగా ఉండే అవకాశం కనబడుతుంది. అని ఎలాంటి విషయాల లోపల తొందరపాటు అస్సలు చేయకండి. ఆలోచించి ఎవరికి ఏదైనా మాట్లాడాలి, ఏదైనా చెప్పాలన్నా కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఈ రోజు ఈ రాశి వారు ప్రత్యేకంగా లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. బుద్ధి చాతుర్యం, వాక్ చాతుర్యం, అదే రకంగా ఆలోచనతో పాటు ఇది తీసుకున్న సలహాలు ఏవైతే ఉంటాయో ఈ రోజు ఈ రాశుల వారికి అనుకూలంగా చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం తర్వాత సాటర్న్ నక్షత్రం రాబోతుంది కాబట్టి హెల్త్కి సంబంధించిన సమస్య మధ్యాహ్నం తర్వాత క్రియేట్ అయ్యే అవకాశం కూడా ఇక్కడ ఉండబోతుంది. అని ప్రత్యేకంగా బయట పదార్థాలు ఈ రోజు అస్సలు సేవించకండి. అని ఈ రోజు ఆడవాళ్ళ నుంచి దూరంగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. డబ్బు విషయంలో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీన రాశి వారికి ఆకస్మికంగా ధనప్రాప్తి కనబడుతుంది. ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకు సంబంధించిన సొల్యూషన్ ఏదైనా వ్యక్తి ద్వారా మీరు పొందే అవకాశం ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఏంటంటే కాస్త ఈ రోజు కొన్ని విషయాల లోపల పని మీరు ఏదైతే చేయాలని అనుకుంటున్నారో ఆ పని పట్ల ఈ రోజు కాస్త రంది పెరిగే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ పని అవుతుందా అవ్వదా అంటే పని అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది మధ్యాహ్నం తర్వాత. కర్కాటక రాశి వారికి ఏంటంటే కర్కాటక రాశి వారికి బాగానే ఉండబోతుంది. ఏమైనా ప్లానింగ్స్ కనుక చేసుకున్నట్లయితే ఆ ప్లానింగ్స్ ఈ రోజు ఎవరితో ఎక్కువగా అస్సలు చర్చించకండి. లేకపోయినట్లయితే ఆ పని అస్సలు జరిగే అవకాశం అయితే కనిపించట్లేదు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు ఈ రోజు గణపతికి దుర్వా అర్పణం చేసి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నించండి. కుదిరినట్లయితే పేద బ్రాహ్మణుడికి ఈ రోజు తీపి పదార్థం పంచడానికి ప్రయత్నించండి, బాగుంటారు. ఈ రోజు అదృష్టమైన రాశి ఏదైనా ఉందా అంటే కర్కాటక రాశి ఉండబోతుంది, వృషభ రాశి ఉండబోతుంది, కన్యా రాశి ఉండబోతుంది, వృశ్చిక రాశి ఉండబోతుంది, అలాగే మీన రాశి వారు ఉండబోతున్నారు. అంటే అదృష్టం అంటే ఏంటంటే వీళ్ళు ఈ రోజు ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నా కూడా ఏదైనా పని లోపల ఆలోచించిన ఉన్నా కూడా అటు నుంచి అలా కావచ్చు, దైవీ సహకారం కావచ్చు, వ్యక్తిగతంగా ఏదైనా ఈ రోజు అనుకూలమైన పరిస్థితి ఈ రాశి వారికి ఎక్కువగా ఈ రోజు ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.